నమస్కారం అండి. నేను మున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు vision two thousand forty seven అని చెప్పారో అలా బాటలు వేసుకుంటూ వెళ్తున్నారండి. అడుగు అడుగులు ముందుకు ముందు పడుతున్నాయి. చాలా ఎట్టి పరిస్థితుల్లో ఆ టైంకి ఒక ఆంధ్రప్రదేశ్ని ఒక లెవెల్లో చూస్తామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఒక చాలా మంచి న్యూస్ ప్రకటించారు. అదేంటంటే వైజాగ్లో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేస్తున్నారంటండి. మన మధురవాడ సమీపంలో ఐదు వందల ఎకరాల్లో గూగుల్ వాళ్ళతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నారంట. అక్కడ మన గూగుల్ కంపెనీ రావాలన్నట్టు. అలాగే ఇంతకుముందు అయితే టీసీఎస్, ఇన్ఫోసిస్ వాళ్ళతో కూడా ఒప్పందాలు అయి ఉన్నాయి. ఇప్పుడు గూగుల్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి అక్కడ ఏర్పాటు చేశాక ఆయన ప్లాన్ చెప్తున్నానండి. అంత పెద్ద కంపెనీ వచ్చాక ఆటోమేటిక్గా ప్రతి ఒక్కటి రావడం స్టార్ట్ అవుతుంది. ఇలాగే హైదరాబాద్లో గుర్తుంది కదా, నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఆయన అధికారంలో వచ్చాక అప్పుడు ఢిల్లీలో బిల్ గేట్స్తో, ఎవరు ఇన్ఫోసిస్ అధినేత బిల్ గేట్స్ గారితో మాట్లాడి మీ కంపెనీ ఇక్కడ హైదరాబాద్లో రావాలి అని చెప్తే ఆ కంపెనీ ఎప్పుడు టూ థౌజండ్ టూలో మన హైటెక్ సిటీలో పెట్టడం జరిగింది. దాని తర్వాత మనం అంతా చూస్తున్నాం. ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎలా ఉందండి పొజిషన్. అలాగ కంపెనీల మీద కంపెనీలు, పెద్ద పెద్ద ఇల్లులు అవి అన్నీ రావటం స్టార్ట్ అయ్యాయి. ఆయన విజన్ అనేది అలా ఉంటుందండి. ముందు ఒక పెద్ద కంపెనీని తీసుకొస్తారు, దాని వెనకాల అన్నీ వస్తాయి. ఇప్పుడు కూడా మన వైజాగ్లో గూగుల్ కంపెనీతో మాట్లాడుకున్నారు. అది రావటం ఒక ఐదు వందల ఎకరాలు కేటాయించారు. అంటే దానికి అంత అవసరం ఉండకపోవచ్చు, మళ్ళీ వేరే కంపెనీ వస్తాయి కాబట్టి అవన్నీ ఐదు వందల ఎకరాలు ప్రతి కంపెనీకి చేసుకుంటూ వెళ్తే అంత అవసరం ఉంటుందని మధురవాడ మధురవాడ సమీపంలో మధురవాడ సమీపంలో చూశారంట. ఆ ప్లానింగ్ ఉంది. చాలా పెద్ద ప్రాజెక్టు ఇది. వస్తే కనుక నెంబర్ వన్ అయిపోద్దండి. అంటే ఆయన అడుగులు అలా వెళ్తున్నాయి చూసుకుంటున్నాం. ఈ ఆయన విజనరీ హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ నుంచి మనం కూడా, నేను కూడా ఏదో ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చి ఉన్నాను. అలాగే అక్కడ చదువుకున్న వాళ్ళు, అది చేసిన వాళ్ళు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్తున్నారు. అక్కడే కంపెనీలు వస్తే మన వైజాగ్లో ఒక హైటెక్ సిటీలా తయారైపోద్దండి అక్కడ కూడా ఖచ్చితంగా. ఎందుకంటే మన హైదరాబాద్లో ఒక సముద్రం లేదు, ఏం లేదు, కానీ ఇంత డెవలప్ అయింది. అక్కడంటే సముద్రం ఉంది, మన గ్రీనిష్ చెట్లు ఉన్నాయి, చాలా చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది ప్రదేశం. చెప్తున్నాను, అక్కడ కనుక వీళ్ళు వచ్చి అది చేసుకుంటూ పోతే కనుక చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది దీనికి, అంటే ఇమ్మీడియట్గా అయిపోవు, కానీ ఒప్పందం కుదుర్చుకున్నారు, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఆ కంపెనీ వచ్చాక మాత్రం పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి. అది కూడా ఒక మన హైటెక్ సిటీ లాగా తయారవుతుందని నేను అనుకుంటున్నాను. అది ఒకటి చెప్పుకుందామని. ఇది చాలా హ్యాపీ న్యూస్ అండి. అలా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలని, మన కూటమి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదే చెప్దామని చేశాను. ఓకే, thank you అండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.